శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏదైతే మనం నిత్య పూజల్లో భాగంగా స్వామివారికి సమర్పించేస్తున్నటువంటి పుష్పాలు, పత్రాలు ఇత్యాదులు అన్నింటినీ కూడా నిర్మాల్యము అని చెప్పి అంటారు. నిర్మాల్యము అంటే ఈరోజు ఉపయోగించిన దాన్ని, పూజ చేసినటువంటి దాన్ని మరుసటి రోజుకి అది మనకి పనికిరాదు, దాన్ని నిర్మాల్యము అంటారు. అంటే ఒకసారి ఉపయోగించిన వస్తువుని మరలా ఉపయోగించడానికి పనికిరాదు. అలాంటి నిర్మాల్యాన్ని స్వామివారి దగ్గర ఉంచి దాన్ని తీయకుండా, అక్కడ శుభ్రం చేయకుండా ఆ నిర్మాల్యం మీదే మరలా పునః కొత్త పుష్పాలు, పూలదండలు, వస్త్రాలు ఇవన్నీ కూడా సమర్పించి పూజలు చేయడం వలన ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి ముందు ఆ నిర్మాల్యం ఏదైతే స్వామివారికి సమర్పిస్తున్నారో ఆ నిర్మాల్యాన్ని ముందు అక్కడి నుంచి తొలగించండి. అంటే అక్కడి నుంచి తీసి పక్కన పెట్టి దాన్ని తర్వాత కొత్త పుష్పాలు ఇలాంటివన్నీ కూడా పెట్టి స్వామివారికి పూజ చేయండి. అంతేగాని పాత నిర్మాల్యాన్ని ఉంచేసి దాని మీద ఈ మరలా ఈ కొత్త పుష్పాలు, పత్రాలు ఇవన్నీ కూడా సమర్పించి చేయడం వలన చేసినటువంటి పూజకి ఎటువంటి ఫలితం దక్కదు. అది నిష్ఫలితం అవుతుంది తప్పితే కనీసం 1% అనే ఫలితం కూడా పూజ చేసినందుకు మనకి దక్కదు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత శ్రద్ధాభక్తులతో చేసినా నిర్మాల్యం తీయకుండా పూజ చేసినటువంటి పూజ వ్యర్థము. శ్రీ మహాగణాధిపతయే నమః. మీ కొమ్మన మంచి శేషగిరి శర్మ.